నేను రావద్దు.
వాలంటీర్ వ్యవస్థ పైన నీ ఒపీనియన్ ఏంటి బ్రో?
వాలంటీర్స్ ఎందుకు ఎందుకు పెట్టిర్రన్న? దేని గురించి పెట్టిర్రు నాకు అర్థం కాదు.
కాదు, సాలరీ ఫైవ్ థౌసండ్ మీద మీ ఒపీనియన్ ఏంటండి?
ఏముంది ఫైవ్ థౌసండ్ నేను గంటల ఖర్చు పెడతా పది థౌసండ్ వాళ్ళకి ఏం ఉపయోగం ఏముంది?
ఆ, జగన్ పై దాడి జరిగింది కదా రాయితో, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
అవునన్న. అంటే ఇప్పుడు ఏందంటే పకడ్బందీగా ప్లాన్ చేసిండన్న. ఓట్లు రాగానే ఈ jagan అనే ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఇప్పుడు నన్ను కొట్టిండ్రు, నాకు ఓట్లు రావాలి అంటే ఆహ్, ఇక్కడ ఇక్కడ కొట్టడం ఏంది అంటే అది పకడ్బందీగా ప్లాన్ చేసిన jagan అన్న పకడ్బందీగా ప్లాన్ చేసిండు ఆయన. లేకపోతే ఆహ్, ఓట్లు రాగానే కొడతారా? ప్రతిసారి ఓట్లు రాగానే కొడతారా? ఇది దేని గురించి కొడతాడు? ఆయన ప్లాన్ చేసుకున్నది. ఆయన చే- ప్రతిసారి ఆయనకి ఇదే ఏదో ఒక దాడి జరుగుతుంది నా పైన.
ప్రతిసారి అంటే అంటే
ఏమో పోయినసారి ఎయిర్పోర్ట్ లో జరిగింది, నన్ను కొట్టిండ్రు, నన్ను ఇది.
చోడు కత్తి. ఆ,
ఆ ఇవన్నీ డ్రామాలు ఎందుకన్నా? నాకు అర్థం కాదు. ఓట్ల గురించి ఎందుకు ఈ డ్రామాలు ఎందుకు చేస్తున్నావు? నువ్వు మంచి మంచి చేస్తే, ప్రజలకు మంచి చేస్తే నీకే నీకే ఓటేస్తారు కదా, నిన్ను గుర్తిస్తారు కదా. నువ్వు ప్రతిసారి నన్ను కొట్టిండ్రు కొట్టిండ్రు అని అది ఒకటి అడ్డం పెట్టుకొని నా మీద దాడి చేసిండ్రు, నేను గెలవద్దు చేస్తలేడు. ఆ మందు రేట్లు అడ్డగోలిగా మందు రేట్లు ఎట్లా అంటే దారుణంగా మందు రేట్లు పెంచిండన్న. ఆ మందు తాగి జనాలు పిట్టలు రాలిపోయినట్లు రాలిపోతారు జనాలు తెలుసా? అట్లాంటి మందు ఏంటన్నా ఏ దేశంలోనన్నా ఉందా అన్న? రేట్ ఎక్కువ ఉంటుంది సరే, నువ్వు ఎంతనన్నా రేటు పెట్టు, వెయ్యి రూపాయలు పెట్టు రేటు, మంచి నాణ్యమైన మందు ప్రజలకు అందియాలి. కానీ నువ్వు అడ్డమైన మందు తెచ్చి నీ లాభాల గురించి నీ ఇష్ట నీ ఇష్టానుసారంగా నీ నీ లాభాలు ఎంత వస్తే అంత ఆ, దిగజారిపోయి ప్రభుత్వాన్ని నువ్వు ప్రజలని పట్టించుకోకుండా ఎట్లా పడితే అట్లా మందు రేట్లు పెంచి, మందులు రేటు పెంచినావు కరెక్టే, మంచి నాణ్యమైన మందు అందించాలి కదా, జనాలు చచ్చిపోతున్నారు కదా.
అవునా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అన్న లేకపోతే Pawan Kalyan.
ఎందుకు బ్రో?
ఎందుకంటే ఆ, పేద ప్రజలకు మంచి చేస్తారు. ఇప్పుడైతే మన jagan గారు వచ్చారు కానీ డెవలప్మెంట్స్ ఏం లేవు.